నమస్తే అండి. మొదటి నుంచి అనుకున్నటువంటి విషయమే, కూటమి ప్రభుత్వం వచ్చింది, బాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, అధికారంలోనికి వచ్చారు, పెన్షన్లకు ఇక కోత పడుతుంది అన్నటువంటిది. ఎందుకంటే యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం మనకు 85 లక్షల కుటుంబాలు, కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారంగా అయితే 85 లక్షల కుటుంబాలు, అదే రాష్ట్ర ప్రభుత్వం ప్రకారంగా 1,45,00,000 మందికి పెన్షన్లు ఇస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ డిఫరెన్స్ ఉన్నటువంటి 60 లక్షల మంది అయితే రేషన్ ఆగొచ్చు వాళ్ళకి, లేదంటే పెన్షన్ ఆగిపోవచ్చు. ఎందుచేతంటే కేంద్ర ప్రభుత్వం నార్మ్స్ ప్రకారం అనర్హులు అని. అయితే దీనికి సంబంధించినటువంటి రాబోయే రోజుల్లో సొంత పార్టీ వాళ్ళకి ఉంటే ఉండొచ్చేమో కానీ మిగతా వాళ్ళకి ఆపేయొచ్చు అన్నటువంటి విషయం ఇప్పుడు తెలుస్తుంది. అయితే అలాగే ఈ మధ్యనే చెప్పుకొచ్చారు, హెడ్డింగ్ ఏమో అర్హులకు పింఛన్లు అని వస్తుంది, కానీ అనర్హత వేటుతో కొంతమందికి తీసేయబోతున్నారు. గతంలో జగన్ హయాంలో తొలగిస్తే తప్పు పట్టినటువంటి వీళ్ళే ఇప్పుడైతే వీళ్ళే అనర్హులని చెప్పే, అనర్హులు వీళ్ళు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అవసరమైతే కేసులు పెడతారు, లేదంటే ఇంకేమైనా జరగవచ్చు. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే జరుగుతుంది, పెన్షన్ అయితే కోత పడుతుంది అనేటువంటి విధంగా. అయితే ప్రభుత్వం తాజాగా విభిన్న ప్రతిభావంతులటువంటి విషయంలో ప్రభుత్వం మానవీయ కోణంలో వ్యవహరిస్తుందన్న చంద్రబాబు దివ్యాంగులకు అధికారం చేపట్టిన తొలి నెల నుంచే 3,000 నుంచి 6,000 రూపాయలకు పెంచాము అని గుర్తు చేసుకొచ్చారు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ మంచాన పడినటువంటి పరిమితమైనటువంటి వారికి 15,000కు పెన్షన్ ఇస్తున్నామన్నారు. మంచాన పడినట్టు ఉన్నటువంటి వాళ్ళకి, మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళకి. అయితే అర్హులైనటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా పింఛను అందకుండా ఉండటానికి వీల్లేదని ఆయన ప్రస్తావించారు. గతంలో తప్పుడు సర్టిఫికేట్స్తో గత ప్రభుత్వంలో దివ్యాంగుల కోటాలో పెన్షన్లు ఎవరైతే పొందారో అట్లాంటి ఘటనలు ఉన్నాయి అని అధికారులు వివరించినటువంటి సందర్భం. అయితే దానివలన అనర్హులు ఎవరైనా తప్పుడు సర్టిఫికేట్స్ పెట్టి పెన్షన్లు పొందినటువంటి వారు స్వచ్ఛందంగా వదులుకోవాలని సీఎం ముఖ్యమంత్రి గారు తెలిపారు. దాంతో గ్రామ సభలు పెట్టి అనర్హులను ఆ పింఛన్లు ఇవ్వడంతో పాటు, అర్హులకు పింఛన్లు ఇవ్వడంతో పాటు అనర్హులను తొలగించడం కోసం కార్యాచరణ సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి గారు. ఇది అత్యంత ముఖ్యమైనటువంటి విషయము. తద్వారా తొలగింపు ప్రక్రియ జరగబోతుంది. అయితే దీని ప్రకారంగా చూస్తే తొలగింపు ప్రక్రియ అన్నటువంటిది కన్ఫర్మ్గా జరుగుతుంది. అయితే గీతే కనుక సొంత పార్టీ వాళ్ళకి ఉంచితే ఉంచవచ్చు, కానీ మిగిలిన వాళ్ళకి కొంతమంది ఈ 60 లక్షల మందిని కూడా తీస్తారు అన్నటువంటి విషయం అయితే సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ఏం జరుగుతుందో చూద్దాం.